మా ఊర్లో ఒక మా బాబాయ్ శీలం మత్తయ్య అనేట ఆయన చనిపోయారు. నేను అక్కడికి వెళ్ళి ఉన్నాను. అక్కడ నాకు పద్మ అని వీళ్ళ లక్ష్మీనారాయణ నరేష్ వాళ్ళ బంధువు నాకు ఫోన్ చేసింది, బాబాయ్ ఇట్లా నువ్వు లక్ష్మీనారాయణ బావ గురించి మాట్లాడేవారు కదా, ఇట్లా చనిపోయింది అనగానే ఒక్కసారి నాకు గతము ఒక్కసారి నా మెదడులో తిరిగింది. ఏమిటి లక్ష్మీనారాయణ గారు 1982లో నుండి పరిచయం అయితే మోత్కూరులో ఆయన ఒక ఉద్యమం సాగింది. కరువు, కరెంటు సమస్య, బ్యాంకుల వాళ్ళ జప్తులు, నీళ్ల కోసం, తాగునీళ్ళ కోసం, సాగునీళ్ళ కోసం ఒక ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమంలో ఆయన అనేక పాటలు రాసిండు, బుర్రకథ చెప్పిండు, తందనాన రామాయణం చెప్పిండు. ఇదంతా ఎవరి కోసం చెప్పిండు? ఇప్పుడు ఇక్కడ దైవజనులంతా మీ ముందు చెప్పినటువంటి విషయాలు, మనిషి ఎట్లా ఉండాలి, మనిషి ఎందుకు జీవించాలి, మనిషి నైతికత ఎట్లా ఉండాలి అనేటువంటి విషయాలు వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ జరిగిందంతా పొట్ట కోసం. రైతుల బతుకు లేదు, రైతు లేకుంటే రాజ్యమే లేదు. రైతులు మోటార్లు కాలిపోయి మరి అష్టకష్టాలు పడుతున్నారు. బ్యాంకుల వాళ్ళు మెడ మీద ఉన్న పుస్తేలు కూడా లాక్కపోతున్నారు, ఇండ్ల దర్వాజాలు కూడా కొడుతున్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల మధ్యన ఏం చేసిండు అని అంటే ఆయన మీకు ఒక లక్ష్మీనారాయణ గారు రాసిన పాట ఒక చరణం పాడి వినిపిస్తాను. ఎండిపాయనురా నల్గొండ జిల్లాలో కాలముగాక మండిపాయనురా, నల్గొండ జిల్లాలో కాలముగాక మండిపాయనురా, బావులు దవ్విత పండనురా, గుండెలు మండను రైతుకు వెన్నురా, ఎక్కడ చూసినా ఏమి లేదురా, మారేదెప్పుడు మన బతుకింకా, మాయ చేసను మన ప్రభుత్వము, ఎండిపాయనురా నల్గొండ జిల్లాలో కాలముగాక మండిపాయనురా. అంటే మొత్తం ఎండిపోయింది జిల్లా అంతా. ఈ రకంగా ఉన్నటువంటి దాన్ని మరి ఏం చేయాలి? ఓట్ల కోసమని వచ్చినప్పుడే సీట్ల కోసమని నోట్లు ఇచ్చిరి, సీట్ల నెక్కగానే సాట్లు పెట్టిరి, చేసిరి ప్రజలకు ఎంతో మోసం, వేషం మార్చటి మోసకారులు ఎండిపాయనురా అని ఈ రకంగా ఆయన పాటలు రాసి పాడుతున్నప్పుడు ఇంకా చుట్టూ సూర్యమండలం నట్ట నడుమ నల్లగొండ, నల్లగొండ నిమ్మతి నాయకుల గమ్మతి అంటే రోడ్ల మీద రోడ్డు పోస్తారు, ఇక్కడ వేసుకుంటూ పోతుంటే అక్కడ రోడ్డు పోతుంది అనేటువంటి పాట. ఇంకొక పాట రాగమెత్తోయి రాములన్న, ఓ రాములన్న, ఓ రైతన్న నువ్వు రాగమెత్తు, నీ రాగమెత్తోయి రాములన్న, ఎండిన పంటను ఎగదెగా చూడక రాగమెత్తోయి రాములన్న, కన్నీరు పెట్టొద్దు రాములన్న, నువ్వు ప్రభుత్వాన్ని నిలదీసి అడుగు, నిగ్గదీసి అడుగు, లేకపోతే నీ బతుకు లేదు. లేకపోతే ఈ దేశానికి అంటే రైతేడ్చిన రాజ్యము, ఎద్దేడ్చిన వ్యవసాయము అది ముందుకు పోదు అని చెప్పి మన పెద్దలు నానుడి ఉన్నది. ఈ రకంగా అనేక పాటలు, కొన్ని వందల పాటలు ఇక్కడ తెలంగాణలో ప్రముఖ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పనిచేసినటువంటి భీమిరెడ్డి నరసింహారెడ్డి గారితో, ఓంకార్తో, కృష్ణమూర్తి గారితో, ఇంకా అక్కడ గుర్రం యాదగిరిరెడ్డి గారితో ఆయన ప్రయాణము సాగుతూ సాగుతూ అనేక ఎక్కడ చూసినా ఆయన పాట ఉంటుంది. మనం ఒక సమయ విషయం చెప్తే ఆ విషయం మీద నిమిషాల్లో పాట రాసి పాడి వినిపించి ఇతరుల చేత పాడించేటువంటి గొప్ప గొప్ప ఆర్ట్, ఒక కళ ఆయనలో లక్ష్మీనారాయణ గారిలో ఉన్నది. కుటుంబ పరంగా వచ్చినప్పుడు మేము చూసినాం, చాలా కష్టాలు పడుతూనే ఆయన మాకు మేము రాత్రుల్లో మీటింగులు పెడితే అక్కడ ఆయన గ్రామాలకు వచ్చి ఆ మీటింగుల్లో ఈయన ఏ విషయాలైతే చెప్తున్నాడో ఆ విషయాలను బుర్రకథలను, వీధి నాటకాలను, అనేక విషయాలను చెప్తూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ గారికి జోహార్లు చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను. లక్ష్మీనారాయణ గారికి జోహార్లు, వారి కుటుంబానికి, వారి కూతుర్లకి, మరి నరేష్ కుటుంబ సభ్యులందరికీ నేను నా సానుభూతిని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
స్వామి గారు, మీరేమి అధైర్యపడద్దు. ఈ వారం 10 రోజుల టైంలో మంచిగా అవన్నీ రికార్డ్ చేసి మరి life history of Lakshminarayana a legend అని చెప్పి అన్ని పాటలు పెడదాం. ఆయన రాసిన పాటలు కూడా పాడిద్దాం. దేవుని కోసం ఆయన రాసిన పాటలు, మీరు రాసిన ఆ యొక్క సినాప్సిస్ అన్ని దాంట్లో పెట్టి మరి ప్రపంచమంతా చూపించేటట్లుగా చేద్దాం. దేవుని నామకు స్తోత్రం కలుగును గాక. కుటుంబం అంతా వచ్చి నిలబడాలా. అమ్మ వసంత రండి, అయ్యా బాబు రండి, బాబాయ్ వాళ్ళు అందరూ వచ్చి నిలబడండి. మరి మన మధ్యలో ఉన్న దైవజనులు రాబర్ట్ నతానియల్ అయ్య గారు మరి ఎంతో మరి బిజీగా ఉంటారు, అయినప్పటికీ మన మధ్యకి వచ్చారు. వారు ప్రార్థనలో నడిపిస్తారు. ఆశీర్వాదంతో ఈ కూడికని, తర్వాత ఓట్ ఆఫ్ thanks తో ఈ కూడికని ముగించుకుందాం. రండి అమ్మ, అందరు రండి ముందుకు. అయ్యగారు.
ముందుకు రండి. అమ్మ, అందరినీ ముందుకు రండి. సేవకులు, మనవాళ్ళు, మనవరాలు అందరూ ముందుకు రావాలి. కుమార్తెలు, అల్లుళ్ళు ఇట్లా వరుసగా నిలబడండి.
అమ్మ, మీరు మా వైపు తిరిగితే సేవకులందరూ మా వైపు తిరగాలి.
ఇటువైపు తిరగాల, మా వైపు తిరగాలి. మా వైపు తిరిగి ముసుగేసుకుని కళ్ళు మూసుకోండి. ప్రతి ఒక్కరు ముసుగేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఒకసారి కుడి చేయి పైకెత్తి హల్లెలూయా. మీ కుడి చేతులు వీరి వైపు చాపండి. చిన్న ప్రార్థన చేద్దాము.